ఇక ఇంకొక వార్త చూసుకుంటే డిజిటల్ trading పేరుతో భారీగా మోసాలు, యాభై మూడు మంది అరెస్ట్, నిందితుల్లో బ్యాంక్ అధికారులు సైతం. అధిక లాభాల ఆశ చూపి మోసాలకు పాల్పడుతున్న డిజిటల్ trading గ్రూప్ ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ మేరకు సిపి ఆనంద్ వివరాలను మీడియాకు తెలిపారు. ఓ వ్యక్తికి ట్రేడింగ్లో అధిక లాభాలు వస్తాయని వాట్సాప్ ద్వారా నిందితులు వల వల విసిరారు. బాధితుడు మొదట నలభై వేలు పెట్టుబడి పెట్టగా ప్రాఫిట్ వచ్చిందని పేర్కొన్నారు. ఆ తర్వాత మరిన్ని పెట్టుబడులు పెట్టగా ఎలాంటి స్పందన లేకపోవడంతో మోసపోయానని గుర్తించే గుర్తించి పోలీసులను ఆశ్రయించాడని వెల్లడించారు. ఈ స్కామ్లో వివిధ బ్యాంకులకు సంబంధించిన అధికారులు అధికారుల ప్రమేయం ఉన్నట్లు చెప్పారు. ఓ బ్యాంక్ మేనేజర్తో పాటు మరో యాభై రెండు మంది నిందితులను అరెస్ట్ చేసినట్టు తెలిపారు. ఈ కేసులో తొంభై మూడు లక్షల trading scam జరిగిందని, ఇండియాతో పాటు నేపాల్, చైనా సహా మూడు ప్రాంతాల్లో విస్తరించిందని వివరించారు. డిజిటల్ trading పేరుతో భారీగా మోసాలు. ఇక్కడ డిజిటల్కి సంబంధించి ఎమ్మ స్కాములు తెలంగాణలో అయితే ఇంకా బీభత్సంగా ఎక్కువైపోయారు ఈ ఇన్ఫ్లుయెన్సర్లు. దీనికి సంబంధించి ఆ అధిక లాభాల పేరుతో trading, నీకు ఒక ఐదు వేలు trading చేస్తే ఎమ్మటే నీకు వెంటనే ఒక పది నిమిషాల్లోనే ఒక పదివేలు వేస్తాడు. పదివేలు వేసిన తర్వాత మళ్ళీ పదివేలు వేయండి మీకు మళ్ళీ ఇరవై వేలు వస్తాయని చెప్పి పదివేలు వేయించుకుంటాడు, ఇరవై వేలు వేస్తాడు. ఇరవై వేలు వేసిన వెంటనే ఇరవై వేయండి నలభై వస్తాయి అంటాడు, నలభై వేస్తాం. నలభై వేసిన అంటే నలభై వేయండి లక్ష వస్తాయి అంటాడు, లక్ష వేస్తాం, లక్ష గోవింద. అంటే ఎంత దుర్మార్గంగా ఈ బ్యాంక్ మేనేజర్లు కూడా కొంతమంది సిగ్గుశరం ఏమన్నా ఉంటే మనిషికి అన్నమే తింటున్నారు కదా, మీ దగ్గరికి కదా పేద పేదలు వచ్చి మీ దగ్గర సేవింగ్స్ అకౌంట్ తీసుకొని ఐదు వేలు పదివేలు ఆ పోరగాళ్ళు అయితేనేమో ఆ స్కాలర్షిప్లు అవి ఇవి అని చెప్పి వచ్చి జమ చేసుకుంటారు కదా బ్యాంకులలో, వాళ్ళ కష్టాలు చూస్తూనే ఉంటారు. ఒక పక్క ఈ దుర్మార్గానికి ఎట్ట పాల్పడబుద్ధి అయింది అనేది బ్యాంక్ మేనేజర్లకు సూటిగా ప్రశ్న. మీరు అన్నమే తింటున్నారు కదా, ఇంకేమన్నా తింటున్నారా? లేకపోతే మీరు ఒక హోదాలో ఉండి, ఒక బ్యాంక్ మేనేజర్ హోదాలో ఉండి, బ్యాంకుకు కన్నతండ్రి లాంటి వాడు మీరు, మీ ఈ లఫూడ్ స్కామ్లలో మీరు పడి ఈ తొంభై లక్షలంట మీ కిడ్నీలు అమ్ముకోండి రా బాబు. ఆ బ్యాంక్ మేనేజర్లు ఎవరు ఆ నాలుగైదు కిడ్నీలు తీసి అమ్ముకోండి మంచిగా, ఒక ఒకేసారి కోటి రెండు కోట్లు వస్తాయి కదా, బుద్ధి ఉండాలి ఏమైనా. ఒక పక్క ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పు తీసుకొని కొట్టాలి ఒక్కొక్కరిని పాల్దుగాలని, వేస్ట్ ముండా కొడుకులు. వాడు వాడు పోయి వాడాడనో ల్యాప్టాప్ ఏదో కొంతనంట, ఏదో కెమెరా కొంతనంట, ఆ కెమెరాకి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినారంటే టెలిగ్రామ్లోకి రండి, టెలిగ్రామ్లో నాది ఒక లింక్ ఉంటుంది, ఆ ఉంటుంది, ఆ లింక్ ఉంటుంది, ఈ లింక్ ఉంటుంది అని చెప్పి ఆత్మహత్యలకు కారణమవుతున్నారు చాలామంది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కూడా చెప్తున్నాం, వాస్తవాన్ని మీరు ఏదైనా పని చేసుకుని రా బాబు. ఒక్కొక్కడు పేదోళ్ళు ఎంత కష్టపడి పనులు చేసుకొని ఆ రక్తమాసాలు ఒడిసి రోజుకు వెయ్యి రూపాయలు రెండు వేలు సంపాదిస్తుంటే ఈ టెలిగ్రామ్ లింకులకు రమ్మని ఆ దగ్గర ఎవడైతే ఆ టెలిగ్రామ్ లింకులకు రమ్మన్నోడు ఉంటాడో ఓనరు, వాని దగ్గర లక్షల లక్షల రూపాయలు తీసుకొని ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు ఈ ఆన్లైన్ గేమ్ల పేరు మీద. మన తెలంగాణలో ఎక్కువైపోయారు ఇన్ఫ్లుయెన్సర్స్, పాల్తు ముండా కొడుకులు చాలామంది, పనికిరాని బాడుకోవాలి మస్తు అయిపోయారు తెలంగాణలోనే. ఆ trading చేపి ఈ trading చేయండి, ఈ ఈ ఎర్రది నల్ల గేమ్ ఆడండి, తర్వాత అయినొక్కండి ఈనొక్కండి అని చెప్పి ఇన్స్టాగ్రామ్ మొత్తం ఈ ఇన్ఫ్లుయెన్సర్సే. వాళ్ళ ఇన్ఫ్లుయెన్సర్స్ రిపోర్టర్లు కొట్టండి అయ్యా మీరు. వాడి వల్ల ఎన్ని ప్రాణాలు బలైపోతున్నాయి ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ వల్ల. కొంతమందినే, కొంతమంది మంచిగా చేస్తున్నారు, కొంతమంది ట్రేడింగ్లు చేయండి, తర్వాత మీరు లోపలికి వచ్చి అందరు బార్ గేమ్ ఆడండి, ఆ గేమ్ ఆడండి, ఈ గేమ్ ఆడండి, సోషల్ మీడియాలో మీకు అక్కడ నుంచి టెలిగ్రామ్కి రండి. ఈ రీసెంట్గా ఈ బయ్యసన్ని యాదవ్ అనే వాడి మీద సిపి సజ్జనార్ గారు ఫుల్ సీరియస్ అయిపోయింది. ఆయన, నేను ఇప్పుడే ఆ కెమెరా కొన్నాను, ఈ సిస్టమ్ కొన్నాను, ఈ ల్యాప్టాప్ కొన్నాను, మీరు కూడా కొనుక్కోవాలంటే ఏం చేయాలో తెలుసా, నాకు అర్జెంటుగా లక్ష రూపాయలు కావాలని చెప్పి వాడు జనాలను మభ్యపెట్టి ఈరోజు వాడు ఇల్లులు బంగ్లాలు కొనుక్కుంటుండు. ఇక్కడేమో ఇక్కడ వేసిన పేదోడు మాత్రం ఊరేసుకుని చచ్చిపోతుండు. ఇలాంటి పాలతగాళ్ళ మాటలు నమ్మకండి అయ్యా. వాళ్ళని ఎవడు చూడమన్నాడు? వాళ్ళని ఫాలో అయితే వాడి ఓకే, ఒకప్పుడు ఆయన బాగా చేసిండు, మంచి రైడరు, ఓకే అన్నది ఓకే. ఇదేది పేదల ప్రాణాలు తీయటం ఏంది? డిజిటల్ మీడియా trading పేరుతో భారీగా మోసాలు, దానికి సంబంధించి ఇది కూడా ఒక వార్త. దయచేసి మీరు కూడా మీకు కొంచెం బుద్ధి జ్ఞానం ఉంటే మీరు కూడా కొంతమంది ఆలోచించాలా. ఎవరైతే వాళ్ళ ట్రాప్లో పడి టెలిగ్రామ్లో పోయి ఆ గేమ్లు ఆడుకుంటా మీరు ఇంకా మాకు ఇంకా డబ్బులు వస్తాయి ఇంకా డబ్బులు వస్తాయి అంటే ఏ రావురా బాబు, వస్తే వాడే వేసుకుంటాడు, మీకెందుకు చెప్తాడు ఈ గేమ్లు. ఆడెవడైతే ఇన్ఫ్లుయెన్సర్ ఉంటో వాడే వేసుకోవాలి గేమ్. వాని దగ్గర ఒక రెండు ఎకరాల పొలం అమ్ముకొని వాడిని వేసుకోమని అక్కడ గేమ్లల్లో, మీరెందుకు వేసుకొని మీరు ఆగమవుతారు. ఇది trading కి సంబంధించి దయచేసి ఎవరు మోసపోకండి. కష్టపడితేనే డబ్బులు రావడం గగనంగా ఉంది ఇవాళ రేపు. అలాంటి మీరు ఆ ట్రేడింగ్లని ఆడనని వీడిని నమ్ముకొని మీరు ఆగమై మీ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టొద్దు.